గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో నకిలీ మద్యం వ్యవహారం ఈవేళ రాష్ట్రాన్ని ఇరకాటంలో పడేసేలా, కూటమి ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగించేలా సంచలనంగా మారిన ఈ నకిలీ మద్యం వ్యవహారంలో రాయలసీమ అన్నమయ్య జిల్లా తంబలపల్లి నుండి స్టార్ట్ అయ్యి ఇప్పుడు ఈ నకిలీ మద్యం వ్యవహారం అంతా కూడా ఏలూరు వరకు కూడా సోకినట్టు కూడా మనకున్న సమాచారం. మరి తంబలపల్లిలో జయచంద్రారెడ్డి ఈ నకిలీ మద్యంలో కీలక పాత్ర పోషించారనేది ప్రచారం జరుగుతుందా, లేకపోతే పోలీసులకు ఆధారం దొరికిందా అంటే ప్రస్తుతం స్టాండింగ్లో ఉన్నాడు తన అనుచరుడు జనార్దనరావు ఇబ్రహీంపట్నం. మరి ఇబ్రహీంపట్నంలో సంబంధించిన జనార్దనరావుని ఆఫ్రికా నుంచి తీసుకొచ్చి అరెస్ట్ చేశారు, రిమాండ్ని పంపించారు. తాజాగా బిగ్ బ్రేకింగ్ ఏంటంటే ఎంటీవీ ఎక్స్క్లూజివ్గా ఏలూరు సంబంధించిన ఎరకల సూరిబాబు గత ఇరవై ఏళ్ళగా ఏలూరులో ఈ మద్యం వ్యాపారంలో బ్రాందీ షాపులు ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలుగా ఏలూరు నగరంలో కొన్ని ప్రాంతాల్లో వీళ్ళ బ్రాందీ షాపులు వ్యాపారం చేస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే ఈ నకిలీ మద్యం వ్యవహారాల్లో ఏ వన్గా ఉన్న జనార్దన్ రావుకి మరి ఏలూరు సంబంధించిన ఈ సూరిబాబు గత కొన్ని సంవత్సరాలుగా ఈ నకిలీ మద్యం వ్యాపారంలో కూడా సూరిబాబు కూడా వాటా ఉందని, ఇద్దరు కలిపే ఇలాంటి వ్యవహారాలు చేస్తున్నారని, అదేవిధంగా జనార్దన్ రావు వాట్సాప్ చాట్లో కూడా దాదాపుగా తొమ్మిది లక్షల పది లక్షల పైబడి మన నగదు కూడా డ్రా చేసినట్టు మరి కొన్ని వివరాలు బయటకు వస్తున్నాయి. మరి ఏలూరు సంబంధించిన ఎరకల సూరిబాబు అంటే ఏలూరు నగరంలో వారి తండ్రి ఎరకల సాంబశివరావు గారు ఎవరు తెలియని వ్యక్తి కాదు, వాళ్ళ అబ్బాయే ఎరకల సూరిబాబు. మరి సూరిబాబుని కొన్ని గంటల క్రితమే సిట్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఈ సిట్ ఏర్పాటు చేసినప్పుడు ఈ సిట్ అధికారులు కూడా ఎరకల సూరిబాబుని అదుపులో తీసుకున్నారని కూడా మనకున్న సమాచారం. మరి ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ అశోక్ కుమార్ గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్ నకిలీ మద్యం సిట్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్లో మరి చాలామంది ఐపీఎస్ అధికారులు ఉన్నారు. మరి ఈ జనార్దన్ రావు లింకు, నకిలీ మద్యం లింక్ ఇప్పుడు ఏలూరు చూడటంతో ఏలూరులో సంచలనంగా మారింది. మరి ఎరకల సూరిబాబుని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ప్రస్తుతం ఎరకల సూరిబాబుకి వంగాయగూడెంలో ఒక బార్ ఉంది, ఒక వైన్ షాప్ ఉంది. అదేవిధంగా బీడీ కాలనీలో మరొక బార్ ఉంది. మరి కొన్ని సంవత్సరాలుగా ఈ మద్యాన్ని ఇతర గ్రామాలకు కూడా బెల్ట్ షాపు నిర్వహించే వాళ్ళకి కూడా ఈ నకిలీ మద్యం సూరిబాబు ద్వారా సరఫరా అయిందని కూడా తాజాగా సమాచారం వస్తుంది. మరి ఇప్పటికే సిట్ అదుపులో ఉన్న సూరిబాబు ఇంకా వివరాలు సేకరిస్తే మరి ఈ సూరిబాబుతో పాటు ఏలూరులో ఎవరెవరు ఏ ఏ బ్రాందీ షాపుకి, ఏ ఏ గ్రామాలకి బెల్ట్ షాపులకి ఇక్కడ నకిలీ మద్యం వెళ్ళిందో కూడా సమాచారం వచ్చే అవకాశం ఉంది. తాజా బ్రేకింగ్ అయితే మాత్రం ఏలూరు సంబంధించిన ఎరుకల సూరిబాబుని సిట్ ఆధీనంలో తీసుకున్న అదుపులో తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఇంకా ఈ సూరిబాబుతో పాటు ఇంకెంతమంది దీంట్లో లింక్ ఉన్నారో, ఎవరెవరు బాధితులు ఉన్నారో, లేకపోతే ఎవరెవరు ఈ ఈ ఒక నకిలీ మద్య వ్యవహారంలో కీలక పాత్ర పోషించారనేది ఇంకా కొన్ని గంటలు అయితే కానీ తెలిసే అవకాశం ఉంది. ప్రస్తుతం ఎరకల సూరిబాబు పోలీసులు అదుపులో ఉన్నారని కూడా మనకున్న సమాచారం. సిట్టు చాలా సూక్ష్మంగా అడుగడుగున విచారణ చేస్తుంది. ఎవరెవరు అనుమానితులు, ఈ నకిలీ మద్య వ్యవహారాలకి మూల విరాట్ ఎవరు, ఈ జనార్దన్ రావు ద్వారా జనార్దన్ రావు సెల్లో ఎవరెవరు నంబర్లు ఉన్నాయి, ఎవరెవరు వాట్సాప్ చాటింగ్ చేశారు, ఇవన్నీ కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తే సూరిబాబు నుండి కూడా సూరిబాబు మొబైల్ నంబర్ కూడా దాంట్లో రికార్డ్ అవడం వల్ల ఇప్పుడు ఇప్పటికే పోలీసులు అదుపులో తీసుకున్నారు. సూరిబాబుతో పాటు ఇంకెంతమంది అనుచరులు ఈ నకిలీ మద్య వ్యవహారంలో ఉన్నారో స్పష్టంగా తెలియాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఏలూరు అయితే ఒక సంచలనంగా మారింది. మరి ఈ వ్యవహారం పైన రేపట్లో ఇంకెన్ని ఎంతమంది పేర్లు మరి సూరిబాబుతో లింక్ అయి ఉన్న వాళ్ళు, ఫాలో అవుతున్న వారు ఎంతమంది ఉన్నారు కూడా మరి కొద్ది గంటల్లో బయటకు వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం కృష్ణా జిల్లా అంటే రాయలసీమ జిల్లా తంబలపల్లి నుండి కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నం, ప్రస్తుతం ఏలూరుకు సోకింది ఈ వ్యవహారం అంతా కూడా. మరి రేపు ఎవరు ఎవరిని టచ్ చేయబోతుందో, ఈ నకిలీ మద్యలో ఎవరెవరిని భాగస్వాములు చేయబోతుందో, ఎవరెవరు పేర్లు బయటకు వచ్చే అవకాశం ఉందో చూద్దాం. మరి thank you.
Ashram cancer care, Ashram hospitals, Eluru. సంయుక్త పశ్చిమ గోదావరి జిల్లాలోనే అత్యుత్తమ క్యాన్సర్ వైద్యం మన ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లో. సెంట్రల్ ఆంధ్రాలో తొలిసారిగా సిక్స్ డాఫ్ టెక్నాలజీ ద్వారా రేడియోథెరపీ ట్రీట్మెంట్స్ అందిస్తున్న మన Ashram cancer care. Breast cancer, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, జీర్ణాశయ క్యాన్సర్, బ్రెయిన్ క్యాన్సర్, నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, ఊపిరితిత్తుల క్యాన్సర్, బోన్ క్యాన్సర్, అండాశయ క్యాన్సర్, మూత్రకోశ క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, చర్మ క్యాన్సర్, ఇలా క్యాన్సర్ వ్యాధి ఏదైనా చికిత్స ఆశ్రమ్ క్యాన్సర్ కేర్ లోనే. బ్రాకీథెరపీ, Chemotherapy, radiotherapy, surgical oncology సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో. డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, ప్రముఖ ఇన్సూరెన్స్ కంపెనీల గుర్తింపు పొందిన హాస్పిటల్ మన Ashram cancer care hospital. Ashram cancer care, N H five, Malkapuram, Eluru, Andhra Pradesh. Phone numbers zero double eight one two two double eight two double nine, nine four nine one zero double four eight three six.